2025వ సంవత్సరం జనవరి 20వ తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథము 16వ అధ్యాయము 8వ వచనము. ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, ఆకాశమందు ఆసీనుడైన వాడు మన తండ్రి అయిన యెహోవా. సృష్టికర్త అయిన యెహోవా కుడి పార్శ్వమున కూర్చుండుట మన జీవితంలో ఎంతో ఉన్నతమైన స్థితి అయి ఉన్నది. ఆయన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుటకు మనకు కలిగిన అర్హత ఏమిటి అని దేవుని అడిగి తెలుసుకొనవలెను. పాపులమైన మనల్ని దేవుడు ఎందుకు కూర్చుండబెట్టుకోవాలి? అందుకు మనం తగిన వారమా? మన కోసం తన ప్రియకుమారుని బలియాగం చేసిన తండ్రి మనల్ని తన ప్రక్కన కూర్చుండబెట్టుటకే. అటువంటి ఉన్నత దేవుని కలిగిన మనము ఎంతో ధన్యులము. మనమును ఆ ధన్యతను అందుకునే స్థితిలో నుండి పడిపోకుండా నిరంతరము ఆయన యొద్ద పాపక్షమాపణ పొందుచు ఎల్లప్పుడూ కెరూబులు సెరాపులు దేవదూతల వలె దేవునిని పరిశుద్ధుడు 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 అని స్తుతించుచు ఆయన రాకడకై ఎదురుచూచేవారముగా యేసుతో ఎత్తబడి అంతస్తు కలిగి ఉంటే తప్పక ఆయన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకొని తన బిడ్డలుగా ఈ లోకంలో ఉన్నతమైన స్థితిలో జీవించగల ధన్యతను దేవాది దేవుడు మన అందరకు అనుగ్రహించును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.